jagtial జిల్లా మెట్పల్లి పట్టణంలో జీవన ఉపాధి దెబ్బతీస్తున్నారంటూ ట్రాక్టర్ యజమానులు, డ్రైవర్లు ఓ మాజీ కౌన్సిలర్ ఇంటి ముందు ధర్నాకు దిగి నిరసన తెలిపారు. jagtial జిల్లా మెట్పల్లి పట్టణానికి చెందిన కొందరు ట్రాక్టర్ యజమానులు, డ్రైవర్లు అదే పట్టణానికి చెందిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఇరవై మూడవ వార్డు మాజీ కౌన్సిలర్ ఒజ్జల బుచ్చిరెడ్డి ఇంటి ముందు ఆందోళనకు దిగి నిరసన వ్యక్తం చేశారు. అన్ని రకాలుగా పర్మిషన్ పత్రాలతో మొరం తరలిస్తున్నప్పటికీ ఒజ్జల బుచ్చిరెడ్డి వాటిని అడ్డుకుని జీవనోపాధిని దెబ్బతీస్తున్నారని, ప్రభుత్వానికి పన్నులను చెల్లించి లీగల్గా తరలిస్తున్నామని చెప్పినా వినకుండా మొరం తరలించాలంటే డబ్బులు డిమాండ్ చేస్తున్నారని ఆరోపిస్తూ బుచ్చిరెడ్డి కార్యాలయం ముందు బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు డ్రైవర్లను సముదాయించి నిరసన విరమింపజేశారు.
ఆనంద్ బాబా ఆ నెల అయితే బాగా కష్టం అవుతుంది. నటరావు
దవాఖానాలో వెళ్దాం,
సురేషనా, ఇప్పుడు అలా మాజీ కౌన్సిలర్ వారేనా? ఈయననే, ఈయన ఈయననే.
వాళ్ళే ఆపమన్నారు. మళ్ళీ ఆర్డీఓ సారే ఫోన్ చేసి మరి ఆయన కంప్లైంట్ చేసిండు, చెట్టు పోతున్నాయంటే అవి ఫారెస్ట్ వాళ్ళకు మర్చిపోయారా? చూసిర్రు వాళ్ళు చాలన కట్టమన్నారు, ఆ టైం పడతాను అంత లోపల వేరే తీసుకోమని చెప్పారు. ఇక అంటే చెప్పిరని మేము డబ్బు పట్టుకొని తిరుగుతామా? అవును, ఆపి లెటర్ తీసుకు ఎంఆర్ఓ మేడం ఫోన్ చేసింది, మేడం మీరే ఇచ్చిరా లెటర్ అంటే ఆపోతే ఆర్డీఓ సార్ కంప్లైంట్ చేసింది. మరి ఏం అవసరమైన కంప్లైంట్ చేయడానికి? ఏం పిటిషన్ అన్నా గసంటి అనధికారం చేస్తారు, గసంటి అంటారు కానీ అంటే వాళ్ళని అంటారు కానీ మమ్మల్ని అంటారా అన్న? ఎవరు వాళ్ళు బాడుకావులు లంజ కొడుకులు అని తిడుతుంది ఆమె, ఆమె తిడుతుంది ఆమె. ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేయగానే మీరు వచ్చిర్రు అట్లా మీరు చెప్పినట్టు వింటున్నాం కదా అన్న, మీరు చెప్పినట్టే వింటున్నాము. రెండు నెలల నుంచి ఆగుతున్నాము, ఏం చేయమంటారు మరి మమ్మల్ని? మేమేమన్నా లాండ్ ఆర్డర్ ఇబ్బంది పెడుతున్నామా, ఏమన్నా అంటున్నామా? ఎప్పుడు చెప్తే అప్పుడు వింటున్నాం కదా అన్న, ఇంకేంది సావమంటారు మరి? ఈయన ఎవరిని ఎవరేసుకోమంటారా మరి? నాకు అర్థం కాదు. అరే ఎట్లా చెప్తాడు వింటాం కూడా మళ్ళీ మమ్మల్ని పట్టుకొని పోయి అది చేస్తారు ఇది చేస్తారు.